హలో ఎవ్రీవన్, మేక తలకాయ కర్రీని టేస్టీగా ఎలా వండాలో చూసేద్దామా? ముందుగా ఈ మాంసాన్ని ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసి పెట్టిన తలకాయ మాంసంలోకి ఒక స్పూన్ పసుపు, మీ స్పైసీకి తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని బరకగా పేస్ట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా వేగాక ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఒక స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టిన తలకాయ కూరని పోపులో వేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని దీంట్లోకి తగినంత ఉప్పుని వేసి ఒక 6 విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించాలి. ప్రెషర్ అంతా పోయాక లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ కొబ్బరి పొడి, 2 స్పూన్స్ ధనియాల పొడి వేసి బ్రెయిన్ వేసి ఒక 15 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి.